హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే సోమవారం వ్లాగ్ అండి. ఇవాల్టిదే అనమాట. పిల్లలకి లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 6:10 అయితే అయిందండి. ఇంకా పిల్లలకైతే బియ్యం కడిగేసి ఉప్పు పసుపు వేసేసి అన్నం అయితే ముందు వండుకుంటున్నాను. ఎందుకు అంటే దీన్ని నిమ్మకాయ పులిహోర అయితే చేద్దాం అనుకుంటున్నాను లంచ్లోకి, అందుకనే అండి. ఇంక ఇది ఉడికేలోపు మనం బయట పాచి పని అయితే చేసుకుందాము. పొద్దున్నే లేచేసరికి కూడా మా ఇంటి పక్కన వాళ్ళు అయితే అయిందండి, ఇటు పక్కన వాళ్ళదైతే అవ్వలేదు. చూడండి, మంచి అయితే 6:10కి కూడా ఇంకా చీకటిగానే అనిపిస్తుందండి మా గొంతులో అయితే. ఇంక ఇటువైపు అక్క అయితే ఇంకా చేయలేదండి. నేను ఊడ్చి నీళ్లు చల్లేలోపు అక్క కూడా ఊడ్చేస్తుంది. ఇంకా డైలీ రొటీన్ అయితే ఇట్లానే ఉండిద్ది అనమాట. ఇంకా నేను బయట పాచి పని చేసేలోపు అదైతే అన్నం అయితే ఉడికిద్ది కదా. ముందే మనం అన్నం ఈ పాచి పని అన్నీ చేస్తే పొద్దున్నే పిల్లలు 8:00కల్లా వెళ్ళాలి. ఇంకా మా పిల్లలు చిన్న పిల్లలు కాబట్టి నేనే స్నానాలు అవన్నీ చేపించాలి కాబట్టి ఇంక ఇట్లా చేసుకుంటే టైం అనేది కొద్దిగా సేవ్ అవుతుంది. మళ్ళీ పిల్లలు వెళ్ళే టయానికైతే మనము చేయాలి కదా, అందుకని ఇంకా పొద్దున్నే ఎవరి పనులు అయితే వాళ్ళైతే చేసుకుంటూ ఉన్నారు. ఇంకా చూడండి, నిన్న పొద్దునేసిన ముగ్గు కూడా పోకుండా అలానే ఉంది. ఇంకా నీళ్ళైతే చల్లేసుకుంటున్నానండి. నీళ్ళు ఇంకా ఇట్లా అయితే చల్లేస్తున్నాను. ఇంకా బయట నీళ్లు చల్లుకొని ముగ్గేసుకొని లోపలికి వెళ్ళేలోపు అన్నం అయితే ఉడికిపోయింది. ఇంక నేను బయట ట్రైపాయిడ్ పెట్టుకొని ఇలా నీళ్లు చల్లుతుంటే వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు చూసుకుంటా పోతున్నారు. ఒక ఆవిడైతే నిలబడి అడిగి అయితే వెళ్ళిందనమాట, ఏంది బయట ట్రైపాడ్ ఏంటిదేదో పెట్టావు, ఫోన్ ఏందో పెట్టావే దానికి అని అడిగితే ఏం లేదులే అని చెప్పాను. వాళ్ళకి చెప్పినా అర్థం కాదు కదా, అందుకని ఏం లేదులే అండి అని చెప్పాను. ఇంకా ఇట్లా అయితే నీళ్ళు చల్లేసుకొని శుభ్రంగా తుడిచేసుకొని ముగ్గు అయితే వేసేస్తున్నానండి. తుడుచుకోవాలి ఫస్ట్ అయితే, తుడవకపోతే ఆరేదాకా ఉంటే మళ్ళీ నాకు టైం అనేది వేస్ట్ అవుద్దని ముందు తుడుచుకొని ముగ్గు అయితే వేస్తున్నానండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇట్లాగా డిజైన్ అయితే వేస్తున్నాను నాకు వచ్చినట్టు. మళ్ళీ స్పీడ్గా అయితే వేస్తున్నాను. మళ్ళీ పిల్లలు లేట్ అవుద్ది కదా స్కూల్కి, అందుకని చిన్నగా అయితే నాకు వచ్చిన ముగ్గు చిన్నగా ఫ్లవర్ అయితే ఒకటి వేస్తున్నానండి. ఇంకా మనకి సోమవారం కాబట్టి సోమవారం ముగ్గులు అవన్నీ నాకు తెలియదండి. ఒక శుక్రవారం శనివారం ముగ్గు అయితే సపరేట్గా ఉండిద్ది అయితే వేస్తాను. ఇంక ఇంట్లోకి వచ్చేసరికి అన్నం అయితే ఉడుకు పట్టేసిందండి. ఒకసారి మూత తీసి చూసుకున్నాను. మళ్ళీ మూత అయితే వేసేసి దాన్ని మగ్గబెట్టేస్తున్నాను. నేనైతే అన్నాన్ని అయితే ఎప్పుడు కూడా వంచనండి. మనం తినేదే పాలిష్డ్ బియ్యం కదండి, ఇంకా దాంట్లో ఉన్న విటమిన్స్ మొత్తం పోతాయి వంచితే, అందుకని పెంచను. ఇంక ఇప్పుడైతే కళాయి అయితే పెట్టుకొని పోపు అయితే పెట్టుకుంటున్నాను. దానికోసం శనగిత్తనాలు అయితే తీసుకొని దాన్ని ఫ్రై చేసేసుకొని వేరే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. మేము ఎందుకంటే అన్నంలో అయితే ఫస్టే వేయను, ఎందుకంటే తినేటప్పటికి అవి మెత్తగా అయిపోయి తినబుద్ధి కాదండి. అందుకని అవి వేస్తే నేను అన్నంలో కలిపేయనండి. అన్నం మొత్తం కలిసిన తర్వాత పైన అయితే వేస్తాను. పిల్లల బాక్సులో ఎవరెవరు ఎవరి బాక్స్‌లోకి వాళ్ళకి పైనైతే చల్లుతా అనమాట. అందుకని దాన్ని పక్కన పెట్టేసుకొని ఆయిల్ ఎందుకో నాకు ఎక్కువైనట్టు అనిపిస్తుందండి. నేను ఎక్కువ ఆయిల్ అయితే వేయను. ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే ఉంచుతాను. ఇంగా ఈ ఆయిల్ తీసేలోపు బాగా కళాయి అనేది బాగా కాలిందండి. అందుకనే పొయ్యి ఆపేసి కొద్దిగా ఆవిరి తగ్గిన తర్వాత ఈ పప్పులైతే వేస్తున్నానండి. అప్పటికే చూడండి ఆవిరైతే ఎలా ఉందో. నేనైతే పొయ్యి ఇంకా ముట్టివ్వలేదు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ముట్టిద్దామని అట్లానే ఉంచాను. ఎందుకంటే పప్పులు మాడిపోతాయండి. అప్పుడు మాడిన పప్పున పులిహోర అనేది టేస్ట్ ఉండదండి. వీళ్ళు తినరు. అసలుకే వంకలు వెతుకుతారు, ఎప్పుడెప్పుడు బాక్స్ వెనక్కి తీసుకొద్దామా అన్నట్టు. అందుకని అవన్నీ వేసిన తర్వాత మళ్ళీ పొయ్యి అయితే ముట్టించుకున్నానండి. ముట్టించుకొని దాన్ని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు మనం ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇవైతే ఫ్రై అయిపోయినాయి కదా, కట్టేసేసి అన్నం అయితే కూడా మగ్గిందండి. ఇంకా అదిగో అన్నం కింద కూడా పొయ్యి కట్టేసేసి ఇది ఇంకా ఈ రైస్ అనేది దీంట్లో అయితే వేసేస్తాను. ఇంకా రైస్ అనేది బాగా పొడి పొడిలాడింది కాబట్టి ముద్ద అవ్వాల్సిన అవసరం లేదు. అయ్యా నేనైతే ఫ్యాన్ వేసానండి పైన. ఫ్యాన్ వేసేసరికి ఇవన్నీ మనం ఇట్లాగా వేసేసరికి ఫ్యాన్ గాలికి చలికి బాగా తొందరగా ఆరిపోయిందనమాట. ముద్దగా అవ్వనే అవ్వలేదు. దాన్ని పక్కన పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఇంక ఈ కళాయిలోకి అన్నం మొత్తం తీసేసుకున్నాను. పోపు పెట్టుకున్న కళాయిలోకి అన్నం మొత్తం తీసేసుకొని ఇలా అయితే చేస్తున్నాను అనమాట. ఇలా చేయటం వల్ల టైం అనేది సేవ్ అవుతుంది. పిల్లలకి ఇన్ టైంలో నేను పంపించగలుగుతానండి. ఇంకా లేకపోతే బొచ్చు తీసుకొచ్చి దానిలో పోర్లు ఇచ్చి కాసేపు ఆరి అవన్నీ పోపు మళ్ళీ దీంట్లో వేసేసరికి టైం అనేది లేట్ అవుతుంది. మనం పిల్లలకి ఏం పెట్టాలి అనుకున్నది కూడా మనం పెట్టలేమన్నమాట. ఇలాగా నిమ్మకాయ చెక్క తీసుకొని ఇంక నిమ్మకాయలు మొత్తాన్ని ఇలా పిండేస్తున్నానండి. ఇంక ఇలా చేయటం వల్ల టైము సేవ్ అవుద్ది. ముందుగా ప్రిపేర్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. నేనైతే ఇంక ఇలానే నిమ్మకాయ పులిహోర అయితే చేస్తాను. నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఉప్పు, పసుపు అన్నంలో వేసి ఉడికించేవాడిని. మా అత్తయ్య దగ్గరకు వచ్చిన తర్వాత మా అత్తయ్యని చూసి నేను ఇంకా ఇది ఫాస్ట్‌గా అవుతుంది కదా, ఎప్పుడైనా ఇంక మేము ఇంతే ఫాస్ట్‌గా అయితే చేస్తానండి. ఇంకా టైం గంటలు, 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 గంటలు నేనైతే వంటగదిలో ఉండను. ఉండే అరగంట, గంట మొత్తం పని అయ్యేలాగా చూసుకుంటాను. ఒక పని మీదే ఉంటే గంట సేపు ఇక్కడే ఉంటుంది కదా, అందుకని వేరే పని చేయలేము. మా అమ్మాయి జుట్టు చూడండి, నిన్న తలస్నానం ఆదివారం కదా, శుభ్రంగా తలకి మెంతిపిండి పెట్టి తలస్నానం చేయించానండి. పనుకొని లేచేసరికి అట్లా అయింది. ఇంక కిందకి తీసుకొచ్చి వాళ్ళని స్కూల్కి అయితే పంపించానండి. పంపించేసి ఇంక ఇంట్లో ఉన్న మగవాళ్ళందరికీ టీ అయితే పెడుతున్నాను. మేమైతే తాగమండి టీ. మా ఇంట్లో మగవాళ్ళు మాత్రమే టీలు తాగుతారు. మాకు అలవాట్లేదు. మా అమ్మోళ్ళ ఇంట్లో అలవాట్లేదు. మా ముగ్గురికి వాళ్ళ అమ్మోళ్ళ ఇంట్లో అలవాట్లేదంట వాళ్ళకి కూడా. నాకు మా అమ్మోళ్ళ ఇంట్లో అలవాటైతే లేదు. అందుకని మేము టీ అయితే తాగమండి.
ఇంకా దీంట్లోకి త్రీ రోజు టీ టీ పొడి అయితే తీసుకొచ్చి దానిలో అయితే టీ పొడి వేసిన తర్వాత పంచదార అయితే వేసానండి. ఇంక ఈ పంచదార కవర్ ఎందుకు అట్లా ఉంది అంటే పంచదార డబ్బా అయిపోవటంతో దాన్ని కడిగి ఆరబెట్టలేదు, కడిగానండి. ఇంకా ఆరలేదని పంచదార దాంట్లో వేయలేదు. ఆరిన తర్వాత పంచదార దాంట్లో అయితే వేస్తాను. ఇంకా దీంట్లోకి కొద్దిగా అల్లం అయితే తీసుకొని తొక్క అయితే తీసేసి కడిగి శుభ్రంగా ఇంకా దంచి అయితే టీ టీ డికాషన్లో అయితే వేస్తున్నాను. దాన్ని మరిగించిన తర్వాత మీకు చూపిస్తాను. టీ డికాషన్ వేసాను కదండి, బాగా మరిగింది. ఇది దొడ్ల పాలండి. ఇవి మా షాప్లోనే మేము హోల్సేల్గా అందరికీ మా మరిది అయితే వేస్తారు. ఇంకా ఇవైతే తాగడానికైతే టీకి అయితేనే మేము తీసుకొస్తామండి. పెరుగుకేమో బెర్రపాలైతే పోపించుకుంటాను. ఇంకా ఈ టీ ఇంకా సాయంత్రం దాకా వాళ్ళే తాగుతారనమాట. ఇంకా మనకుతో పని లేదు. ఇంకా ఈలోపు ఇల్లు చిమ్మేశాను కదా, టీని సిమ్లో పెట్టేసి బాగా కాగబెడుతున్నాను. ఇంకా పొంగొస్తున్నాయని తీసుకొచ్చి పక్కన పెట్టేశాను, ఆపేసాను. ఇంకా ఆపేసేసి ఇందాక ఊడ్చేసాను కదండి, ఇప్పుడైతే తడిగుడ్డ అయితే పెడుతున్నాను. రోజు తడిగుడ్డ అయితే కంపల్సరీ అండి. ఇది నా మార్నింగ్ పిల్లలు వెళ్ళిన తర్వాత నుంచి కూడా ఇదే రొటీన్ అనమాట. రోజు తడిగుడ్డ పెట్టుకొని పొయ్యి తుడుచుకున్న తర్వాతనే ఇంకా టీ అయితే ఎక్స్పెక్షన్ వాళ్ళు వచ్చిన దాన్ని బట్టి తుడిచిన తర్వాత అయినా పెడతాను, లేకపోతే ముందైనా పెడతానండి. ఇంక ఇప్పుడు టీ లోపల పెట్టేసి ఇంకా అడ్డం ఉన్నాయి మొత్తం తీసేసి ఇంకా శుభ్రంగా నీళ్ళు అయితే చల్లుకున్నాం కదా, తుడుస్తున్నానండి. ఇంకా తుడిచేసిన తర్వాత క్లీన్గా స్టవ్ కూడా కొద్దిగా క్లీన్ అయితే చేస్తాను. ఎందుకంటే ఇందాక పైన ఉన్న మెతుకులు అవన్నీనే కదా ఊడ్చేసింది. ఇంకొద్దిగా వాటర్ అయితే చల్లేసి స్టవ్ని కూడా మొత్తం క్లీన్ అయితే చేసుకుంటాను. మాది వంటగది కొద్దిగా చిన్నదిగా ఉండిద్దండి. ఎన్నిసార్లు సర్దినా ఇంకా అదనేది ఇంక అంతే ఉండిద్ది అనమాట. మనం ఇంకెన్ని సర్దినా ఇప్పుడు నలుగురు మనుషుల మీద ఒక వస్తువు ఒక చోటే ఉండదు కదా, ఇంక అంతే ఉండిద్ది. కొద్దిగా వంట అన్నం కూర అవన్నీ చేయంగానే మళ్ళీ వంటగది అనేది చిన్నదిగా ఉండటం వల్ల ఇరుకిరుగ్గా అనిపిస్తుంది. కొద్దిగా చిన్నది కాకపోతే బాగుండిద్దండి. ఇంకొచ్చేసి పిల్లలకి ఇంకా నైట్ అయితే అన్నం మిగిలిందండి, దాన్ని అయితే తాలింపు అన్నం వేసాను. ఇది టిఫిన్ల వరకే. నా వ్లాగ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. Thank you అండి.